నందికొట్కూరు మండలం చిన్నకోట గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న శివరామయ్య విద్యారంగంలోనూ వినూత్న ప్రయోగాలతో ఆదర్శంగా నిలుస్తున్నారు. సాధారణ తరగతుల బోధనకే పరిమితం కాకుండా చిన్నారుల ఆసక్తి, ఆర్దన శక్తి దృష్టిలో పెట్టుకొని తనకంటూ ప్రత్యేకమైన టీచింగ్, learning material సిద్ధం చేసుకున్నారు. Telugu, English, గణితం వంటి ప్రధాన విషయాలను చిన్నపిల్లల మేధోస్థాయికి తగ్గట్టు సులభంగా అర్థమయ్యే విధంగా బోధించడంలో ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. రెండవ, మూడవ తరగతి చదువుతున్న విద్యార్థుల కోసం చాట్లు, సృజనాత్మకత పాఠ్య సామాగ్రి, దృశ్య రూపకల్పనలు సిద్ధం చేసి పాఠాలను ఆసక్తికరంగా మార్చి అందిస్తున్నారు. ఫలితంగా పిల్లలు కేవలం పాఠాలు చదవడమే కాకుండా వాటి వెనుక ఉన్న అర్థాన్ని సులభంగా గ్రహిస్తున్నారు.
పద సంపదకు సంబంధించిన టిఎల్ఎం జడ. ఇందులో అక్షరాలకు సంబంధించి పద సంపద అమ్మ, కమ్మ, కొమ్మ, చెమ్మ, ఈ విధంగా ప్రతి ఒత్తులు, అక్షరాలు, పదాలు, అల్లు, ఇల్లు, కళ్ళు, చిల్లు, జల్లు, ముళ్ళు, ఈ విధంగా. ఒక సైడ్ వచ్చేసి మొత్తం పద సంపద Telugu కు సంబంధించింది. మరో సైడ్ వచ్చేసి వీణతో కూడినటువంటి విధంగా బ్యాట్, క్యాట్, ఫ్యాట్, English పద సంపద అనేటువంటిది దీని ద్వారా సులభంగా పిల్లలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏఈఐఓలతో కూడినటువంటి విధంగా bet, get, jet, cot, dot ఈ విధమైనటువంటి పదాలన్నీ దీని ద్వారా నేర్చుకోవచ్చు. ఇది సింపుల్ టీఎల్ఎంగా చెప్పుకోవచ్చు. ఇది తర్వాత ఇందులో వచ్చేసి క్యాపిటల్ ఏ, స్మాల్ ఏతో కూడినటువంటి చిన్న ఒక TLM, apple, ass, axe, arrow, బితో కూడినటువంటి విధంగా బాల్, బాయ్, బుక్, ఈ విధమైనటువంటివి. ఇందులో A to Z వరకు టోటల్ వర్డ్స్ అనేటువంటివి ఉన్నాయి. ఈ వర్డ్స్ ద్వారా English అనేటువంటిది సింపుల్గా నేర్పించవచ్చు. ఇది వచ్చేసి ఒకటవ తరగతి పిల్లవాళ్లకు సంఖ్యల కార్డు ద్వారా ఈ విధంగా 1 నుంచి 10 వరకు, అడ్డంగా కూడా 1 నుంచి 91, ఆ విధంగా 100 అంకెలు సంఖ్యల వరకు కూడా సులభంగా నేర్పించవచ్చు. ఇందులో సింపుల్గా తయారు చేసినటువంటి ఒత్తులు, అచ్చులు, హల్లులు, వాటికి సంబంధించినటువంటి అక్షర కార్డులు ఇవి. ఇవి ఏబిసిడీలకు సంబంధించినటువంటి స్మాల్ క్యాపిటల్ లెటర్స్కి సంబంధించినటువంటి అక్షర కార్డులు, లెటర్ కార్డ్స్ అని చెప్పుకోవచ్చు. ఇకపోతే అక్కడ ఉన్నటువంటిది ఆరోహణ అవరోహణ క్రమం 2, 3, 4, 7, 11. అవరోహణ క్రమం అంటే ఒకటో తరగతి వాళ్ళకు సింపుల్గాను, తర్వాత మిగిలిన తరగతులకు 3 నుంచి 5 తరగతులకు మూడంకెల సంఖ్యలతో కూడినటువంటి ఆరోహణ అవరోహణ క్రమాన్ని నేర్పించడానికి, పెద్దది చిన్నది ఆ విధంగా నేర్పించడానికి సులభంగా ఉపయోగపడేది. అదేవిధంగా అంకెల కార్డులు అనేటువంటివి ఇవి అంటే ఇట్లా వరుసగా కాకుండా అడ్డంగా నేర్పించేస్తే ఆ అంకె భావన లేదా సంఖ్యల భావన అనేది సింపుల్గా నేర్చుకోగలుగుతారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి Telugu లో ధారాళంగా చదవడం అనే దానికోసం ఈ చిన్న కార్డులు తయారు చేయడం జరిగింది. ఇది ఒక్కొక్క పిల్లవాడికి ఇచ్చి వీటి ద్వారా సులభంగా ధారాళంగా చదవగలుగుతున్నాడా లేదా అనేది టెస్టింగ్ టూల్గా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ ఎక్కాలకు సంబంధించి, టేబుల్స్కి సంబంధించి ప్రతి టేబుల్ మీద ఒక కార్డు అనేది తయారు చేశాము. ఇది 1 నుంచి 5 తరగతుల విద్యార్థులకు అందరికీ కూడా అన్ని ఎక్కాలకు సంబంధించి లేదా టేబుల్స్కి సంబంధించినటువంటిది సులభంగా ఎవరెవరికైతే ఏవేవి నేర్పించాలో వాటిని నేర్పించేదానికి ఇతోధికంగా తోడ్పడతాయి. ఇకపోతే ఇక్కడ English లో అంకెల భావన కోసమని వస్తువులు, ఆ నంబర్, తర్వాత దానికి సంబంధించినటువంటి స్పెల్లింగ్తో కూడినటువంటి విధంగా ఈ అంకెల కార్డులు అనేటువంటివి కూడా తయారు చేయడం జరిగింది. ఇక్కడ గుణింతాలకు సంబంధించినటువంటి విధంగా కూడా ప్రతి అక్షరానికి సంబంధించినటువంటి నా, నా, ని, నీ ఆ విధంగా ఈ గుణింతాలు అనేటువంటివి కూడా సింపుల్ కార్డ్స్ తయారు చేయడం జరిగింది. అంటే ఒక గుణింతంలో లాస్ట్ వరకు వచ్చే విధంగా చివరి వరకు ప్రతి అక్షరం మీద ఒక కార్డు, ఒక లెటర్ ద్వారా ఆ గుణింతం వచ్చేటట్టుగా తయారు చేయడం జరిగింది. ఇకపోతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఈ జిల్లాలు అంటే ఓల్డ్ జిల్లాలకు సంబంధించింది ఒక ఉపకరణం అనేటువంటిది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే భారతదేశానికి సంబంధించినటువంటి రాష్ట్రాలు, వాటికి సంబంధించినటువంటి మొత్తం ఒక మ్యాప్లో వీటిని సెట్ చేసుకుంటూ రాష్ట్రాలను తర్వాత ఆ ప్రాంతాలను కూడా గుర్తించవచ్చు. ఇవి ఒక ప్యాడ్కి కనిపించేటువంటి అక్షరాలు. ఉదాహరణకు తీసుకుంటే ఊ అనేటువంటిది పిల్లవాళ్ళకు, ఒకటో తరగతి పిల్లవాళ్ళకు సులభంగా నేర్పించేదానికి తోడ్పడేటువంటి ఈ యొక్క లెటర్స్ అనేటువంటివి కూడా కత్తిరించ.